అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. దోస్త్ మేరా దోస్త్. అప్పట్లో తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు జిగిరి దోస్తులు అనే విషయాలు అప్పట్లో వెలుగులోకి వచ్చాయి. అయితే సాధారణంగా ఇరుగు పొరుగు రాష్ట్రాలు సన్నిహితంగా ఉండాలనేది మంచి పద్ధతే, సన్నిహితంగా డెవలప్ అవ్వాలనేది కూడా మంచి పద్ధతే, ఇద్దరు సమానంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది ఒక మంచి విషయమే. కానీ ఎస్ కానీ అన్యాయాల్లో, అక్రమాల్లో, దౌర్జన్యాల్లో, దోపిడీలో ఇద్దరు స్నేహితులు అనడం ఇది చాలా బాధాకరమైన రాజకీయాల్లో జరిగినటువంటి ఒక అంశం. ఎస్, అప్పట్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మధ్య జరిగింది ఇదే. ఎస్, కేసీఆర్ గారికి అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎట్లా దోచుకోవడంలో దాచుకోవడంలో సంబంధాలు ఉన్నాయి, అవి ఎలా చెప్తాను చూడండి. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పైన, అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పైన ఫోన్ ట్యాపింగ్ కేసు, అక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి పైన లిక్కర్ ట్యాపింగ్ కేసు, రెండు ఒకేసారి సిట్ అక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణలో సిట్ జరగడం అనేది ఎంత ఆశ్చర్యకరమైన అంశం ఒక్కసారి మీరు గమనించండి. దర్యాప్తు జరగడం అనేది చాలా ఆశ్చర్యకరం. అయితే నువ్వు ఎలా చెప్తావు ఈ రెండు అంశాల్లో వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు అని? అయితే ఒక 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 అంశం మీకు ఇక్కడ ప్రస్తావించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తే మూకమ్మడిగా ఎమ్మెల్యేలందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ పదకొండు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రాజ్యాంగేతర ఒక ఒక రకమైన ఒత్తిడిని తీసుకొచ్చి ప్రభుత్వం పైన మరొక మరికొంత ఒత్తిడిని తీసుకొచ్చి ఏదో ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఒక చిన్న బాగోటు. అయితే ఇది ఎక్కడి నుంచే వెళ్ళింది ఈ సలహా అని ఒక పెద్ద మనిషి ఒకప్పుడు మాట్లాడడం జరిగితే కొంతమంది మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎస్, అయితే ఇంకొక అంశం ఏంటంటే వైఎస్ షర్మిల గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరీమణి పైన ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది. ఎస్, షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేశారు, ఇది జగన్ కోసమే ట్యాప్ చేశారని ఒక వర్గం చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారితో ఆస్తి తగాదాలు ఉన్నాయి, స్టిల్ ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి అనుకుంటే అది వేరే విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేశారని, అయితే ఈ ఆస్తి తగాదాలు ఉండడం వల్ల ఈ షర్మిల గారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఈమె యొక్క నడక ఎలా ఉంది రాజకీయాల్లో అని అన్ని అంశాలు గమనించడం గమనించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఫోన్ ట్యాపింగ్ చేశారు అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది. అయితే ఇక్కడ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చెప్తుందంటే మాకేం సంబంధం లేదు, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ నిజంగా జరుగుంటే షర్మిల గారి పైన, షర్మిల గారు తెలంగాణలో క్రియాశీలక పార్టీ పెట్టారు కాబట్టి, క్రియాశీలకంగా రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఒకరి జరుగుంటే అక్కడ జరగడం నిజమైతే జరుగుంటుందేమో, మాకైతే దానికి సంబంధం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పై పైన బటర్ పూశారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే కేసీఆర్ గారు షర్మిల గారు పెట్టినటువంటి పార్టీని అసలు పార్టీగా లెక్కలోకే తీసుకోలేదు. ఎస్, షర్మిల గారు పెట్టినటువంటి పార్టీ కానీ షర్మిల గారు చేస్తున్నటువంటి రాజకీయం కానీ ఒక రాజకీయంగా తీసుకోలేదు. ఆయన ఎప్పుడూ పోరాటం కాంగ్రెస్ పైన చేశారు. ఎస్, కాంగ్రెస్నే ప్రధాన అజెండాగా పెట్టుకొని తన రాజకీయాల్ని కొనసాగించారు. ఇక్కడ తెలిసిపోవట్లేదా? క్లియర్గా తెలిసిపోతుంది కదా. ఇక్కడ రెండో పాయింట్, ఇక్కడ మనం మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ అయితే ఇక్కడ ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ప్రధాన నిందితుడు శ్రావణ్ రావు. దీనికి దుబాయ్లో ఒక ఫ్లాట్ ఉంది. ఓకే, అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసులో నిందితుడైనటువంటి రాజు కసిరెడ్డి వాళ్ళిద్దరిని దుబాయ్లో ఈ శ్రావణ్ రావు అనేటోడు దుబాయ్లో తన ఫ్లాట్లో ఆశ్రయం ఇచ్చాడట. ఎస్, నెలకి ఐదు లక్షల రూపాయలు కిరాయి వచ్చిన ఫ్లాట్ని ఖాళీ చేపించి ఈ రాజ్ కసిరెడ్డిని తన ఫ్లాట్లో ఆశ్రయం ఇచ్చాడట ఈ శ్రావణ్ రావు గారు. వాళ్ళతో పాటు కొన్నాళ్ళు కూడా అక్కడే ఉన్నాడని చెప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ మన ఇద్దరికి వీళ్ళిద్దరి మధ్య దోస్త ఏంటో తెలుస్తుంది. అయితే ఈ శ్రావణ్ రావు ఎవరయ్యా అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య ప్రముఖ నాయకులకి అత్యంత దగ్గర సన్నిహితుడు. ఓకే, ఇలా ఈ ఈ లెక్కలో చూసుకుంటే ఈ లెక్కలో చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య అంటే తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ పైన, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పైన వీళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరు ఎంత ప్రేమ ఉందో అన్యాయంగా దోచుకోవడంలో, అన్యాయంగా దాచుకోవడంలో. అంటే నేను ఇక్కడ నేను అంటే మనము అది మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ అన్యాయంగా దోచుకో దాచుకోవచ్చో ఎలా దాచుకోవడం అనేది వీళ్ళిద్దరు కూర్చొని చర్చించుకుంటున్నారేమో అని ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. ఎస్, జనరల్గా నాకు కేసీఆర్ గారు అంటే చాలా అభిమానం. ఎందుకంటే ఆయన ఏ పనైనా అనుకున్నాడా, ఏ పనైనా చేస్తానని అనుకున్నాడా, అది ఎట్టి పరిస్థితిలో చేసి తీరుతాడు. ఎస్, ఆయనలో ఆ పట్టుదల ఉంది. రాజకీయ నాయకుడిలో ఉండాల్సినటువంటి ప్రధాన మెయిన్ ఫస్ట్ పాయింట్ అదే. ఏదనుకుంటే అది నిర్మోహమాటంగా నిర్భయంగా చేయగలగాలి. ఎస్, అది కేసీఆర్ గారి దగ్గర ఉంది. అది నాకు కేసీఆర్ గారిలో ఆ యొక్క లక్షణం నాకు బాగా ఇష్టం పర్సనల్గా. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారితో దోస్తీ కట్టాడో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ చేశాడో, నాకు ఆయన మీద ఉన్నటువంటి గౌరవం పోయింది. ఎస్, క్షమించండి, సారీ ఫర్ that. ఎందుకంటే కేసీఆర్ గారు రాజకీయాల్లో డబ్బులు తిన్నాడా తినలేదా, అభివృద్ధి చేశాడా చేయలేదా అనేది మనకు సంబంధం లేదు. అది వాళ్ళ రాష్ట్రం విషయం, వాళ్ళ రాష్ట్రం కూడా వాళ్ళ రాష్ట్రం వాళ్ళు చూసుకుంటారు. కానీ కేసీఆర్ని ఒక వ్యక్తిగా అభిమానించినటువంటి నాలాంటి అభిమానులు ఇలాంటి అంటే రాజకీయ దొంగలతో కలిసి దోస్తీ చేయడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ఫ్యాన్స్ ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.